హలో హాయ్ గాయ్స్, చాలా రోజుల తర్వాత మళ్ళీ ఇంకొక లాంగ్ వీడియో అయితే వచ్చేసిన. ఈరోజు నేను చిన్న చెట్టుని అయితే నాటుతున్నాను. ఇక్కడ కనబడుతుంది కదా, ఈ చెట్టు కొమ్మనైతే నాటుతున్నాను. నా ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో ఎండ్ వరకు అయితే చూసి లైక్ అయితే కొట్టండి మీకు నచ్చినట్లయితే. మా స్టీవ్ అయితే నేను ఎక్కడికైతే వెళ్తానో మొత్తం నా చుట్టూ అయితే తిరుగుతూ ఉంటుంది. ఎందుకంటే నేను ఏదన్నా కలబెట్టినా లేదంటే ఏదైనా చేసినా కప్ప కానీ బల్లి ఇలాంటివి ఏదైనా కనబడితే వాటితో ఆడుకోవాలని అయితే ట్రై చేస్తుంది. ఇంకా మా దగ్గర ఉన్న పిట్టలను అయితే చూడండి, రెండు రకాలైతే పక్షులు ఉన్నాయి. ఇవి అయితే ఇంట్లో అరుస్తూనే ఉంటాయి. చాలా హ్యాపీగా అయితే ఉంటుంది. ఎందుకంటే వీటికి పెట్టిన ఫుడ్ కంటే వాటర్ని ఎక్కువ నాశనం చేస్తున్నాయి, వాటిలో మునుగుతూ ఉన్నాయి. ఇవి చాలా రోజుల తర్వాత చేసి పెడితే ఖచ్చితంగా రెండు రోజులకు ఒకసారి గ్యారంటీగా మార్చాల్సిందే. ఇంకా నేనైతే గడ్డపార అలాగే ఆ చెట్టు కొమ్మనైతే తీసుకోవడానికి వచ్చేస్తున్నాను. మీకైతే చూపిస్తా. బాగా వర్షం పడేట్లా ఉంది. ఈ గ్యాప్లో ఈ వర్షం తగ్గేలోపు చాలా చెట్లు అయితే నాటాలి. నెక్స్ట్ అయితే మల్లె చెట్లు అయితే నాటాలి. అది కూడా వీడియో పెడతాను. మా తాతల ఇంటి దగ్గర నుంచి తీసుకొని వచ్చి మా ఇంట్లో అయితే నాటాలి. ఇప్పటి నుంచో అనుకుంటున్నాం, రెండు నెలల నుంచి అది కుదరడం లేదు. ఇప్పుడైతే ట్రై చేస్తాము. ఇదే అన్నమాట ఆ కొమ్మ. ఇంకా మా నాన్న గడ్డపార అయితే ఇక్కడ పెట్టింటాడు, అది తీసుకొని ఇప్పుడు పోయి నాటాలి. చాలా వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడంలే. నేను కూడా అప్పుడప్పుడు కొంచెం అయితే మిస్ అవుతా ఉంది. టైమింగ్ ప్రకారం అయితే అప్లోడ్ చేయడం లేదు, వీడియోస్ సరిగ్గా రావడం లేదు. ఎందుకంటే చిన్న చిన్న పనుల్లో ఒకటి నెట్వర్క్ ఇష్యూ అయితే ఉంది. ట్రై చేస్తున్నా, అందుకే షార్ట్ వీడియోస్ అయితే అప్డేట్లు అయితే ఉంటున్నాను. ఈ చెట్టు కొమ్మ గుంత తీసేటప్పటికి రెండు చేతులతో గడ్డపారింది కాబట్టి గుంత తీసేది నేను పెట్టలేదు. ఈ చెట్టుని అయితే పెట్టి అంతకంటే ముందు కొంచెం ఎరువు అయితే వేసిన లోపల, ఇంకా గాలి పోకుండా చుట్టూ మట్టి అయితే కవర్ చేస్తున్నా. ఇక్కడే ఇంకో చెట్టు కూడా ఉంది, ఇంకొకటే కాదు చాలా చెట్లు అయితే ఉన్నాయి. పెద్దది కాగితాల చెట్టు అయితే ఒకటి ఉంది, స్నేక్ ప్లాంట్ అయితే ఒకటి ఉంది, ఇంకో షో చెట్టు కూడా ఉంది. ఇంకా బ్యాక్ సైడ్ కూడా చాలా చెట్లు అయితే ఉన్నాయి. మీకు ఇంతకు ముందు స్టార్టింగ్లో అయితే చూపించిన ఆ చెట్లన్నీ ఇంకా మళ్ళీ కావాలంటే నెక్స్ట్ వీడియోస్లో ఏమన్నా పెడితే పెట్టచ్చు. ఈ చెట్టునైతే ప్రస్తుతానికి నాటేసా. ఇక్కడ నాటిన తర్వాత వీటికి నీళ్ళు అయితే పోయాలి. వెళ్ళి నీళ్ళు అయితే తీసుకొని వస్తా.
ఏయ్, ఏమన్నావు నువ్వు? రా.
వాటర్ అయితే తీసుకొని వచ్చిన, వాటర్ తీసుకొని వచ్చి వీటికైతే పోస్తున్నా. మనం చెట్టు నాటిన తర్వాత కొన్ని నీళ్ళు అయితే ఖచ్చితంగా పోయాలి. ఇంకా ఇదన్నమాట. ఇంకా చూపిస్తా చూడండి, పెద్ద చెట్టు ఎంతగా అయితే ఉందో మా ఇంటి ముందు ఉండేది కాగితాల చెట్టు. దీనికి ఒక పందిరి కూడా ఉంది. ఇంతకు ముందు మా అన్న అయితే వేసినాడు. ఇలాంటి చాలా వీడియోస్ అయితే ముందు ముందు వస్తూనే ఉంటాయి. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ అయితే కొట్టండి. అక్కడ ఎదురు కనపడుతున్నవి వచ్చేసి స్నేక్ ప్లాంట్, ఇంకో సో చెట్టు. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి అయితే లైక్ కొట్టండి.